పుట్టినప్పుడు ఒక కూతురుగా ఓడిపోయాను. పెద్దయిన తర్వాత ఒక అక్కగా ఓడిపోయాను. చిన్నప్పుడు ఒక చెల్లిగా ఓడిపోయాను. స్కూల్లో ఒక ఫ్రెండ్గా ఓడిపోయాను. టీచర్ ముందు ఒక స్టూడెంట్గా ఓడిపోయాను. పెళ్ళయిన తర్వాత ఒక భార్యగా ఓడిపోయాను. తల్లయిన తర్వాత ఒక తల్లిగా ఓడిపోయాను. అత్తగారింట్లో కోడలుగా ఓడిపోయాను. సమాజంలో ఒక మంచి మనిషిగా నన్ను నేనే కోల్పోయాను. బంధువుల ముందు ఒక బానిసనయ్యాను. సొంత వాళ్ళ ముందే పరాయిదాన్ని అయ్యాను. కన్న వాళ్ళ ముందే కసాయిదాన్ని అయ్యాను. కట్టుకున్న వాడికి ఏమీ కానిదానిగా మిగిలాను. కన్న పిల్లలకి అమ్మని కాలేకపోతున్నాను. ప్రేమని పంచలేకపోతున్నాను. ఆ పంచిన ప్రేమ వాళ్లకు విషంగా మారుతుంది. కావాల్సినవన్నీ కళ్ళ ముందే ఉన్నా కానిదాన్ని అయ్యాను. ఎటు అర్థం కాని జీవితంగా మిగిలాను. అందరి కోసం అన్నీ త్యాగం చేశాను, కానీ చివరికి నన్ను నేనే త్యాగం చేసుకోవాల్సి వచ్చింది. కానీ నా విలువ ఎవ్వరికీ తెలియదు. నేనెవ్వరికీ అర్థం కాను. అర్థం కానిది నా జీవితం. బ్రతికుండగానే నన్ను నేనే కోల్పోతున్నా కోల్పోయిన అమాయకురాల్ని. మంచి చెడు మధ్య నలుగుతున్న మామూలు మనిషిని. నా గురించి నా వాళ్లకు బాగా తెలుసు, కానీ వాళ్లకు నేను అర్థమే కాను. అద్దంలో చూసినంత మాత్రాన అక్కడున్న రూపం ఇక్కడ ఉండదు. మనసులోని రూపం ఎవ్వరూ గమనించనే గమనించరు. నేను చనిపోయినా వెలుగుతున్నాను కొవ్వొత్తిలా. అర్థం కాని బ్రతుకు అంటే ఏమిటో అనుకున్నాను, కానీ నన్ను నేను చూసుకున్నాకే అర్థమవుతుంది జీవితం ఎప్పటికీ ఎవ్వరికీ అర్థం కాదు అని. నేను ఏమి కోల్పోయానో తెలుసా బాసు? నా జీవితాన్నే కోల్పోయాను. ఎంత విలువ కట్టినా పొందలేని నా జీవితాన్నే కోల్పోయాను. వెలకట్టలేనిది నా జీవితం, కానీ దాన్నే నేను కోల్పోయాను బాసు. అన్నీ కోల్పోయినా సరే ఎవ్వరికీ నేను అర్థమే కాను. అర్థం చేసుకునే మనుషులే నాకు దొరకరు కాబోలు. నిజమైన మనసున్నవాడికి నా మనసేంటో అర్థమయ్యేది. మనస్సాక్షి లేనివాడికి మాట కూడా అర్థం కావట్లేదు. ఏం కోల్పోయినా తిరిగి పొందేదాన్నేమో, కానీ కోల్పోయింది జీవితమే. టైం చాలా తీసుకుంటుంది మరి పొందడానికి. అందరికీ వెలుగవ్వాలని అనుకున్నాను, కానీ నాకే వెలుగు లేకుండా చేస్తున్నారు కదరా అందరూ కలిసి. ఎవరికి చెప్పాలి నా బాధ? ఎవరు అర్థం చేసుకుంటారో నా గాథ? అర్థం చేసుకొని మనుషుల మధ్య బ్రతుకుతున్నంత వరకు నా బాధ అనేది ఎవ్వరికీ అర్థం కాదు. అన్నీ కళ్ళ ముందు ఉన్నా సరే పొందలేకపోవడమే నిజమైన దురదృష్టం మిత్రమా. దురదృష్టాన్ని అదృష్టంగా భావించే నాకు ఎప్పటికీ ఏమీ కనిపించదేమో. సంతోషాన్ని కూడా దాంట్లోనే వెతుక్కోవాలేమో నేను. బాధ అంటే ఏంటో తెలుసా మిత్రమా?
ఎంత భరించినా సరే అందరి కంటికి నార్మల్గా కనిపించడమే నిజమైన బాధాకరం. ఎవ్వరూ తీర్చలేనిది నా బాధ, ఎప్పుడూ ముగించలేనిది నా జీవితం. జీవితం ఎప్పుడూ కూడా ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. అర్థం చేసుకునే మనసే నాకు దొరకదు. Thank you so much.